ఈ పౌర్ణమి రాత్రి నిశ్శబ్దంగా కూర్చొని ఒక గ్లాస్ నీరు చేతుల్లో పట్టుకోండి. చంద్రుడి వెలుతురు మీపై పడుతున్నట్లు ఊహించండి. నీరు విశ్వం నుండి వచ్చే శక్తిని గ్రహిస్తున్నట్లు భావించి మీ కోరికను స్పష్టంగా మనసులో చెప్పండి. నా కోరిక నెరవేరింది. నేను ఆనందంగా ఉన్నాను. నీటిని పట్టుకున్నప్పుడు కళ్లను మూసి మీ కోరిక ఇప్పటికే నెరవేరినట్టు ఊహించండి. ఆ సంతోషాన్ని, ఆ శక్తిని నీటిలోకి పంపుతున్నట్లుగా భావించండి. పౌర్ణమి రాత్రి చంద్రుని శక్తి మీ కోరికను ఇంకా వేగంగా ఆకర్షిస్తుందని నమ్మండి. ఇప్పుడు ఆ నీటిని నెమ్మదిగా తాగండి. ప్రతి సిప్తో మీ కోరిక నిజమవుతోందని విశ్వసించండి. పౌర్ణమి రాత్రి చేసిన ఈ వాటర్ మానిఫెస్టేషన్ మీ ఆశలు, కోరికలు నెరవేరడంలో శక్తివంతమైన మార్గం అవుతుంది. విశ్వాన్ని నమ్మండి, మీ కోరిక నెరవేరుతుంది.